నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనకి పేజీ నెంబర్ సిక్స్టీ నైన్లోది అరవై ఆరో చూడండి. చేసే పాపాలకు యమలోకంలో శిక్షలు ఏమేమి ఉంటాయి ఒకసారి చూడండి. పరుల ధనాన్ని పరస్త్రీని ఆశిస్తే అంధకారంలో ఉంచి కర్రలతో బాదుతారు. స్త్రీల ధనాన్ని తీసుకుంటే కటిక చీకట్లో నరికిన చెట్ల మీద పడవేయటం. తల్లి తండ్రి బాగోగులను చూడని వాడిని నిప్పులు చెరిగే సూర్యుడి కింద మాడి మసయ్యేలా చిత్రవద చేయడం. సంభోగించకూడని వారితో సంభోగిస్తే మండుతున్న మండుతున్న ఇనపమూర్తిని అనగా స్త్రీమూర్తిని స్త్రీ పురుషమూర్తిని పురుషుడు కౌగులించుకునేలా చేయడం. అబద్ధాలను ఆడిన వారిని వంద యోజనములు గల పర్వతంపై నుంచి పడద్రోసి పచ్చళ్ళలా చేయటం. ఇలా ఒక్కో పాపానికి ఒక్కో శిక్ష ఉంది. మొత్తం ఎనభై నాలుగు లక్షల నరకాలు ఉన్నాయి. గరుడ పురాణం చదివితే మనం చేసే సాధారణ నిత్యకృత్యాల్లో ఎంత పాపం చేస్తున్నామో, మరెంత పాపాన్ని మూటగట్టుకుంటున్నామో అర్థమవుతుంది. డెబ్బైవ పేజీలో చూడండి. అరవై ఏడోది కాకి అరిస్తే చుట్టాలు వస్తారా? రవాణా సాధనాలు, దూరవాణి వంటివి లేనప్పుడు కబురు అందజేయడానికి పక్షులను ఆధారంగా చేసుకునేవారు. ఓ కొత్త పక్షి తమ సీమలోకి వస్తే చూసి కాకులు అరుస్తాయి. దాంతో ఏదో సందేశం ఎవరికో పంపారని అర్థం చేసుకునేవారు. దాంతో ఇంటికి చుట్టాలు వస్తున్నారని అనుకునేవారు. అలాగే కాకి చనిపోయి ముందు పడితే ఏ పనిని, ఏ ఆహారాన్ని చాలాసేపటి వరకు తీసుకోకూడదు, చెయ్యకూడదు. అరవై ఎనిమిదో చూడండి. విశ్వామిత్రుడు సూక్తి: తన పుణ్యకర్మములే తను రక్షించునని సర్వకాలములందు నమ్ముము. అరవై తొమ్మిదోది గణపతిని నిమజ్జనం చేస్తారెందుకు? పెద్ద పెద్ద విగ్రహాలతో రంగరంగ వైభవంగా వినాయక చవితిని తొమ్మిది రోజులు చేసి నదిలోనో సరస్సులోనో నిమజ్జనం చేస్తారు. దానికి ప్రధాన కారణం సెవెంటీ వన్ పేజీ కంటిన్యూషన్. పూజ చేసిన వినాయక విగ్రహానికి యంత్ర ప్రతిష్టాపన ఉండకపోవటం. అలాగే ఉంచితే కొన్నాళ్ళకు విగ్రహ రూపురేఖలు మారవచ్చు, అది దోషం. దాంతోపాటు గణపతిని అలా వీధుల్లోనూ ఉంచి పూజించడానికి దేశభక్తికి సంబంధించిన విషయం ఒకటి ఉంది. తొలుత బహిరంగంగా పూజలను చేసినవాడు బాలగంగాధర్ తిలక్. హిందువులందరిది ఒకే మాటగా ఎలుగెత్తి చాటాలని, స్వతంత్రం కావాలని ఉద్యమం నడిపించి వినాయక చవితిని వాడవాడలా బహిరంగంగా చెయ్యమని చెప్పి దాన్ని ఆచరణలోకి తెచ్చినవాడు స్వాతంత్ర సమరయోధుడు బాలగంగాధర్ తిలక్. అప్పటి నుంచి గణపతి ఉత్సవాలు భారతదేశం అంతటా రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. డెబ్బై ఐదు సీతాదేవి గడ్డిపోచను అడ్డం పెట్టుకొని రావణుడితో మాట్లాడింది ఎందుకు? రావణుడిని గడ్డిపోచగా భావించినందువల్ల. కాముకుడితో స్త్రీ నేరుగా మాట్లాడరాదు కాబట్టి. డెబ్బై రెండో పేజీ కంటిన్యూషన్. కుల స్త్రీలు పతివ్రతలు పరాయి మగవాడితో మాట్లాడరాదు కనుక తనను కనులతో కూడా చూసే యోగ్యత రావణుడికి సిద్ధించకూడదని, గతంలో శ్రీరాముడు గడ్డిపోచతోనే కాకిని నిరసించాడని తను అలాగే నిరసిస్తున్నానని, తనకి దగ్గరగా ఉన్నాడు కాన ఏదో ఒకటి అడ్డుగా ఉండాలని. ఇది అండి. ఇవి మనం చూడటం వల్ల పిల్లలకి మనం మంచి మంచి విషయాలు నేర్పిస్తామండి. నా యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెట్టండి. నమస్కారం అండి.